ఆరోగ్య విషయంలో కానీ మనము తీసుకునే ఆహారము, మాత్రలు అయితేనేమి, ట్యాబ్లెట్లు అయితేనేమి, ఏమైనా కూడా సరే మన శరీరానికి అది పడితేనే, అమృతమైనా కూడా మన శరీరానికి పడితేనే మనకు ఆరోగ్యవంతులుగా చేసేదానికి సహాయం చేయగలుగుతుంది. అది అమృతము కూడా పడలేదని అంటే విషంతో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫస్ట్ మన శరీరానికి ఏది పడుతుందో దాన్ని, ఆ వస్తువుని, అది ట్యాబ్లెట్ రూపంలో అయితేనేమి, తినే ఆహార పదార్థంలో అయితేనేమి, వాటిల్ని గ్రహించుకొని మనము అవగాహన చేసుకొని వాడాలని చెప్పని మీ మందల బాలాజీ. Thank you.